కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల కపట ప్రేమ చూపుతోందని తొగుట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జీడిపల్లి రాంరెడ్డి విమర్శించారు. గత ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడిన ఆయన నామమాత్రంగా కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు. కొనుగోలు కేంద్రానికి రైతులు పొద్దుతిరుగుడు ధాన్యాన్ని తీసుకువచ్చినప్పటికీ కొనుగోలు చేయడంలో అధికారులు జాప్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత కేసీఆర్ ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగిందని గుర్తు చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
పొద్దున కొనుగోలు చేస్తున్నామని చెప్పి హంగు హార్బాటాలతో ప్రారంభించారు. ఈ 15 రోజుల నుంచి పొద్దున కొనుగోలు అయిపోయినాయి. రైతులు నానా అవస్థలు పడుతున్నారు. గత ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో ధాన్యం ఇటు తీసుకొస్తే అటు వెళ్ళిపోయేది, మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండే. ఈరోజు పొద్దుతిరుగుడు తీసుకొచ్చి ఇన్ని రోజులు మేము కావలి కాస్తున్నప్పటికీ కూడా వాళ్ళు కొనుగోలు చేయడం లేదు. అటు పంట పొలాల కాడ పంట పొలాలు ఎండిపోతున్నాయి, పశువుల కాడ పశువుల దగ్గర వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఈ పొద్దుతిరుగుడు కావడానికి రావాల్సి వస్తుంది. కోతులు చేయంగా ఈ పొద్దుతిరుగుడు పంటకు కూడా ఇక్కడ పంటకు నష్టం జరుగుతుందని చెప్పి రైతులు మొత్తుకుంటున్నారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇదేనా రాజశేఖర రెడ్డి రాజ్యం? ఇదేనా కాంగ్రెస్ రాజ్యం అని మేము ప్రశ్నిస్తున్నాం. ఖర్చు ఎంతైనా కావచ్చు, రైతు పచ్చగా ఉంటేనే, రైతు బాగుపడితేనే, రైతుతో పాటు వ్యవసాయానికి సంబంధించిన ఆధారిత పరిశ్రమకు సంబంధించిన కూడా పచ్చగా ఉంటారు, బతుకుతారని చెప్పి తెలియజేస్తూ వెంటనే పొద్దుతిరుగుడు కొనుగోలు వెంటనే చేపట్టాలి.